అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నా టాపిక్ దువా గురించండి. దువా మన జీవితంలో దువా అన్నది చాలా ముఖ్యమైనది. మనం ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా కూడా మన అల్లాహ్ దగ్గర దువా చేసుకుంటాము. జనరల్గా ఏది కావాలన్నా కూడా మనం అల్లాహ్ని అడుగుతూ ఉంటాము. మన కష్టాలు వస్తే అల్లా మన కష్టాలను తొలగించల్లా అని చెప్పేసి, లేకపోతే కోరికలు ఉంటే నా ఈ కోరిక తీర్చవయ్యా అని చెప్పేసి, ఏదైనా పాపాలు చేస్తే ఈ పాపాలు క్షమించయ్యా అని చెప్పేసి మన అల్లాహ్ దగ్గర కోరుకుంటూ ఉంటాము. మరి అలాంటి దువాకి కొన్ని విశిష్టతలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి, అది కూడా తెలుసుకోవాలి కదా. సో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఆ విశిష్టతలు, నియమాలు, ప్రాముఖ్యత గురించి మీకు చెప్పబోతున్నాను. నేను మన సమాజంలో చాలామందిని చూస్తూ ఉంటానండి, దువాని చాలా లైట్గా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎవరికైతే దీన్ ఇల్మ్ అన్నది తక్కువగా ఉండిద్దో వాళ్ళలో నేను ఇది చూస్తూ ఉంటాను. స్పెషల్గా మగవాళ్ళు, వాళ్ళు ఏంటంటే నమాజ్ చదువుతారులే కానీ దువా అడగాలి అంటే సిగ్గుపడుతున్నట్టు అంటారు, ఏం అడుగుతాము అని చెప్పేసి. కానీ అల్లాహ్ సుబ్హానహు వతాలా మనం ఎప్పుడు దువా చేస్తామా అని చెప్పేసి వెయిట్ చేస్తాడండి. మనం ఏదైనా కోరితే అది ఇవ్వకుండా ఉండాలంటే అల్లాహ్కి సిగ్గంట. అల్లాహ్కి మన కోరికలు నెరవేర్చకుండా ఉండాలంటే సిగ్గుపడుతుంటే మీరు అడగడానికి సిగ్గుపడుతున్నారేంటి? మనం ప్రాపంచిక జీవితంలో ఎంతో మందిని ఎన్నో విషయాలు అడుగుతాము.
పుట్టినప్పటి నుంచి
చనిపోయే వరకు మనం చదువుకునేటప్పుడు, లేకపోతే మనం ఉద్యోగం చేసేటప్పుడు, ఏదైనా అవసరమైనప్పుడు మన నైబర్స్నో, మన పేరెంట్స్నో, మన ఫ్రెండ్స్నో, మన కిడ్స్నో ఏదో ఒకటి సహాయం అడుగుతూనే ఉంటాము, వాళ్ళ దగ్గర తీసుకుంటూనే ఉంటాము. అలాంటిది మనుషుల దగ్గర లేని సిగ్గు అల్లాహ్ దగ్గర ఎందుకండి మనకి? ఈ అలవాటుని ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మీకు కూడా అలా అనుకుంటున్నా, అల్లా దగ్గర ఏం దువా అడుగుతాము, నాకు సిగ్గేస్తుంది, అబ్బో ప్రతిసారి ఒకటే అడగాల అని అనుకునే వాళ్ళకి ఈ మెసేజ్ అండి. ప్లీజ్ అల్లా దగ్గర మీరు ఏదైనా కావాలి అంటే ఎలా చిన్న పిల్లవాడు తన తల్లిదండ్రుల దగ్గర మారాం చేస్తాడో అలా మారాం చెయ్యండి. అల్లాహ్ సుబ్హానహు వతాలా తప్పకుండా మీ కోరికలు నెరవేరుస్తాడు.
నమాజ్ చదివాం కదా.
చాలే దువా ఏం అడుగుతాము, రోజు అడగాల అని అనుకునే వాళ్ళకి ఒకటండి, దువా ఆరాధన. అది జస్ట్ ఏదో మన అవసరాలకి, మన ప్రాపంచిక జీవితం కోసం అడిగేది కాదండి. దువా కూడా ఒక ఆరాధనే. నిజం చెప్పాలంటే ఒక ట్రూ ముస్లిం మోమిన్ ఉంటాడు కదా, మోమిన్ ముస్లింకి దువా అన్నది ఒక ఆయుధం. తను ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, తను మామూలుగా ఆనందంగా ఉన్నా, దుఃఖంగా ఉన్నా ప్రతిసారి దువా చేస్తూ ఉంటాడు. దాన్ని ఒక ఆయుధంగా యూస్ చేసుకుంటూ ఉంటాడు. ఈ దీని గురించి హదీస్లో కూడా చెప్పబడింది, దువా విశ్వాసుల ఆయుధం అని చెప్పేసి. హజరత్ ఆదం అలైహిస్సలాంకు పుట్టించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయనకు నేర్పబడిన ఆరాధన దువానే. ఆరాధనలన్నిటిలో దువాకు ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే దువా చేసుకోవడానికి నిర్ణీత స్థలం, నిర్ణీత సమయం వంటివి ఏమీ అవసరం లేదు.
మనిషి తన జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా దువా చేసుకోవచ్చు. ధర్మంలో ఆ మేరకు అనుమతి ఉంది. కేవలం అనుమతి మాత్రమే కాదు, పైగా అలా చెయ్యాలని తాకీదు కూడా చేయబడిందండి. చాలామంది అంటారు, నేను దువా చెయ్యను, ఏం చేస్తాము, అల్లా చెప్పి చెప్పి బోరేసిద్దేమో అని చెప్పేసి. దాని గురించి సూరే మోమిన్ ఆయాత్ నెంబర్ 60లో అల్లాహ్ సుబానోతాలా ఖురాన్లో ఇలా అంటున్నాడు, నన్ను ప్రార్థించండి, నేను మీ ప్రార్థనలను అంగీకరిస్తాను. గర్వానికి లోనై నా ఆరాధనను విముఖులయ్యేవారు తప్పనిసరిగా అవమానానికి పరాభవానికి గురై నరకంలో ప్రవేశిస్తారు అని చెప్పి. సో అల్లాహ్ తాలానే చెప్తున్నాడండి, నన్ను ప్రార్థించండి అని చెప్పేసి. ఇంకా మీరు ఆయన్ని అల్లాని ప్రార్థించడానికి సిగ్గుపడడం, లేకపోతే అదేదో నామూషిగా ఫీల్ అవ్వడం, ప్రతిదీ అడగాల, నమాజ్ చదువుతున్నాంగా చాలే అని చెప్పేసి మీకు మీరే ఒక రూల్స్ లాంటివి పెట్టేసుకోవడం లాంటివి చేయకూడదండి.
మీ జీవితంలో
చిన్న చిన్న అవసరాలకు కూడా అల్లాహ్ సుబానవతాలని మీరు వేడుకుంటూ ఉండాలి.
ఒక హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు, ఎవడైతే అల్లాహ్ను ప్రార్థించడో అలాంటి వ్యక్తి పట్ల అల్లాహ్ ఆగ్రహోదగ్రుడవుతాడు అని.
ఈ ఆయాత్ కానివ్వండి, హదీసు కానివ్వండి, రెండిట్లో కూడా ముస్లిమ్స్ అనబడేవారు సత్పురుషులైనా లేదా పాపాత్ములైనా లేక ఎలాంటి వారైనా సరే అల్లాహ్ను ప్రార్థిస్తూ ఉండాలని ఆదేశించబడింది. అంతేకాదు, ప్రార్థించని వారికి శిక్ష పడుతుందని కూడా హెచ్చరించబడింది.
ప్రతి మనిషి తన జీవితంలో ఎప్పుడైనా కొన్ని దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంటాడు. అటువంటి సందర్భాల్లో ప్రాపంచిక ఆధారాలు, సహాయ సహకారాలన్నీ పట్టాపంచలైపోతాయి. నిరాశ, నిస్పృహలు అలుముకుంటాయి. ఫలితంగా మనిషి నిస్సహాయ స్థితికి గురవుతాడు. అటువంటి సమయంలో మనిషిలో ఒకవేళ భౌతిక ఆధారాలు అంతమైనంత మాత్రాన ఏమవుతుంది? ఇప్పటికీ ఒక ఆధారం మిగిలి ఉందని, ఇప్పటికీ ఒక తలుపు తెరుచుకునే ఉందని, అక్కడ ఎల్లప్పుడూ తన కష్టాలు, బాధలు గురించి మొరపెట్టుకోగలనన్న ఒక ఆశాజ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఈ పరిస్థితిని గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్లో వివరించాడు. కలత చెందినవాడు మొరపెట్టుకున్నప్పుడు అతని మొరను ఆలకించి అతని బాధని తొలగించేవాడు ఎవడు? నిజం చెప్పాలంటే ప్రతి మనిషి జీవితంలో ఎదురయ్యే ఆపదలు, కష్టాలు, బాధలు, సమస్యలు అవి వ్యక్తిగత స్థాయికి చెందినవి అయినా లేదా సామూహిక స్థాయికి చెందినవి అయినా సరే, వాటిని నుండి తమని తాము రక్షించుకోవడానికి ప్రార్థన కంటే ప్రభావవంతమైన, నమ్మకం కలిగి ఉండే ఆయుధం మరొకటి ఉండదు. సంఘర్షణాత్మకమైన పరిస్థితుల్లో ప్రార్థనను ఆశ్రయించకుండా జీవితం గడిపే వ్యక్తికి భీకరమైన యుద్ధంలో పాల్గొనడానికి నిరాయుధంగా యుద్ధ రంగానికి వెళ్లే వ్యక్తికి పట్టే గతే పడుతుంది.
ముస్లింల జీవితాల్లో దైవ ధ్యానానికి, ప్రార్థనలకు ఎంత ప్రాధాన్యత అయితే ఉంటుందో అంతే ప్రాధాన్యత సాంప్రదాయబద్ధమైన ప్రార్థనలకు, దైవ ధ్యానానికి ఉంటుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా నిరూపితం కాని ప్రార్థనలను వెంటనే త్యజించాలి.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా నిరూపితం కాని కార్యాన్ని చేసి దానివల్ల పుణ్యఫలాలను లభిస్తాయని ఆశించడం వంటి మూర్ఖత్వం అనబడుతుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: షరియత్ అంటే ధర్మశాస్త్రంలో లేని కార్యాన్ని చేసినట్లయితే అది స్వీకరించబడదు అని బుఖారీ హదీస్లో. ధర్మసమ్మతం కాని ప్రార్థనలు ఉదాహరణకి ఆయతే కరీమా, ఖురాన్ ఖానీ, లేకపోతే దస్బీబీ కహానీ అని చెప్పేసి మన సమాజంలో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. ఇలాంటివేవి మనకి ఆధారం లేనివన్నమాట. ఇస్లాంకి దీనికి సంబంధం లేదు, ఖురాన్ నుంచి హదీస్ నుంచి కూడా నిరూపితం కాలేదు. మీరు చెప్పారు కదా, ఇస్లాంలో కొత్త పొగడ్తలు బిద్దాత్ అయిద్ది. ఈ బిద్దాత్ మనల్ని నరకానికి తీసుకెళ్ళిద్ది. ఎవరు కూడా అల్లాహ్ ద్వారా కానీ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా కానీ నిరూపితమైనవి ఇవి ఉన్నాయి అని చెప్పేసి కొత్త ప్రార్థనలు తీసుకురాకూడదు. అల్లాహ్పై అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై విశ్వాసం కలిగి ఉండడం అంటే ఏంటంటే, అల్లాహ్ ప్రతి వ్యవహారంలోనూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సంపూర్ణంగా అనుసరించడానికి మనం సాధ్యమైనంత వరకు కృషి చేయాలి. ఏదైతే ఆయన ద్వారా నిరూపితం కాలేదో వాటిని త్వరగా వదిలేయాలి. చాలామంది అంటూ ఉంటారు, పాపాత్ముల దువాలు స్వీకరించబడవు, పుణ్యాత్ముల దగ్గర అయితే ఏ దువా చేస్తామో అసలు అదైతే రద్దు కాదు అని చెప్పేసి. దీనికి ఎటువంటి ఆధారం లేదండి, నిజంగా వాస్తవం కూడా లేదు. ఎందుకంటే నూహ్ అలైహిస్సలాం వారు ఎప్పుడైతే ఆయన ఓడలో వెళ్తున్నారో ఆ తుఫాన్లో ఆయన కొడుకు కొట్టుకుపోతూ ఉంటాడు. అతని విశ్వాసి కాదు. కానీ నూహ్ అలైహిస్సలాం వారు ఒక ప్రవక్త. ఆయన అల్లాహ్ దగ్గర దువా చేశారు, ప్రభు నా కుమారుడు నా కుటుంబంలోని వాడు కనుక నా కుమారుని రక్షించు అని చెప్పేసి. కానీ అల్లాహ్ ఆయన ప్రార్థనను అంగీకరించలేదు. పైగా ఓ నుహు, నువ్వు అజ్ఞానుల మాదిరిగా అయిపోమాకు అని నేను నీకు ఉపదేశిస్తున్నాను అంటూ ఆయన మందలించారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మన తన అనుచర సంఘం అంటే సహాబాస్ కోసం 3 ప్రార్థనలు చేశారు. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాంట్లో రెండే ప్రార్థనలని కుబూల్ చేశాడు, ఒక దానినైతే తిరస్కరించాడు. సో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పుణ్యాత్ముల దువాలను రద్దు చేయడు అంటే మరి నూహ్ అలైహిస్సలాం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటే పుణ్యాత్ములు ఎవరున్నారండి? వాళ్ళ దువాలు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్ని అంగీకరించలేదు. అంటే ఎవరి దువాలు అంగీకరించాలి, ఎవరి దువాలు అంగీకరించకూడదు అన్నది మొత్తం అల్లాహ్ మీదే ఆధారపడి ఉంది. తన ఇష్టమైనప్పుడు తనకిష్టమైన వారి యొక్క ప్రార్థనలు అల్లాహ్ ఆమోదిస్తాడు. అలాగే షైతాన్ మనిషి యొక్క బహిరంగ శత్రువు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాటని తను ధిక్కరించాడు. అలాంటి శైతాన్ అల్లాహ్ దగ్గర దువా చేసినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి ఖయామత్ వరకు తను వ్యవధి అడిగినప్పుడు ప్రళయ దినం వరకు అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దువాని స్వీకరించాడు. మరి పాపాత్ముల దువాని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరించడు అని అన్నప్పుడు శైతాన్ దువాని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎలా స్వీకరించాడండి? ఇది మొత్తం అల్లాహ్ మీదే ఆధారపడి ఉంది. ఎవరి దువాలు స్వీకరించాలి, ఎవరి దువాలు స్వీకరించకూడదు, ఎప్పుడు స్వీకరించాలి, ఎప్పుడు స్వీకరించకూడదు అని చెప్పేసి.
మనం దువా చేసినప్పుడు చాలాసార్లు మన దువా స్వీకరించబడదండి. మనం కోరుకున్నది అవ్వకపోవచ్చు. అప్పుడు మనం బాగా డల్ అయిపోతాం, నిస్సహాయతకి గురవుతూ ఉంటాము. కానీ హదీసు ప్రకారం ఏం చెప్పబడిందంటే, అల్లా మూడు విషయాల్లో ఏదో ఒక విషయంలో అల్లా మన దువాని స్వీకరిస్తాడు అని చెప్పేసి. ఒకటి, మనం ప్రార్థన చేసిన వెంటనే మన కోరిక నెరవేర్చేస్తాడు. రెండొచ్చేసి, దేవుడు అతని ప్రార్థనను పరలోకం కోసం భద్రంగా ఉంచుతాడు. మూడు, లేదా ఆ ప్రార్థనకి బదులుగా అతనిపై రాబోయే ఆపదను తొలగిస్తాడు. సో మీరు ఎప్పుడైనా కూడా అబ్జర్వ్ చేయండి, మీరు కనీసం ఒక దువా చేసుకుంటే ఆ దువా నెరవేరలేదు అంటే బహుశా మీకేదో రాబోయే కష్టాన్ని అల్లా తొలగించి ఉండవచ్చు, లేకపోతే దానికి బదులుగా the best అన్నది అల్లా సుబ్హానహు వ తఆలా మీకు ఇచ్చి ఉండవచ్చు. అసలు దువా ఎలా చేయాలి? దువాలో కొన్ని పనులు చేయకూడదు. ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దువా చేసేటప్పుడు ఫస్ట్గా మనం ఖిబ్లా వైపు తిరగాలి, వజూ చేసుకోవాలి. మామూలుగా అయితే జర్నీలో ఉండండి, లేకపోతే మీరు బయట ఉన్నప్పుడు ఆ టైంలో మీరు ఖిబ్లా వైపు తిరిగినా తిరగకపోయినా అత్యవసర పరిస్థితుల్లో అవసరం లేదండి. బట్ పర్టికులర్గా మీరు దువా చేస్తున్నారు అంటే కంపల్సరీగా వజూ చేసుకొని ఖిబ్లా వైపు తిరగండి. అప్పుడు మీరు ఫస్ట్ అల్లాని స్తుతించండి. అల్లాని స్తుతించడం అంటే అల్లా తారీఫ్ చేయండి. అల్హం సూరా, సూరా హుల్వల్లాహు అహద్ సూరా అలాంటివి చదవండి. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన దరూద్ పఠించండి. ఆ తర్వాత వచ్చేసి మీరు ఫస్ట్ మీ పాపాలను క్షమించమని చెప్పేసి అల్లా దగ్గర వేడుకోండి. ఫస్ట్ మనం మన పాపాలు అయితే ఏవేవి ఉంటాయో ఆ పాపాలని తొలగించమని చెప్పేసి, వాటిని క్షమించమని చెప్పేసి అల్లా దగ్గర వేడుకోవాలి, పశ్చాత్తాప పడాలండి. ఆ తర్వాత మనం కొన్ని బెస్ట్ ఏంటంటే దువా చేసేటప్పుడు అల్లా పేర్లు ఉన్నాయి కదండి, 99 నేమ్స్, వాటిని ఉపయోగించి కూడా మనం అల్లాహ్ దగ్గర దువా కోరుకోవచ్చండి. యా అల్లా, యా రెహమాన్, యా రహీం, యా గఫారు, ఇవన్నీ అల్లా పేర్లు. అవి మీరు నేర్చుకొని ఆ పేర్లని దువాలో మీరు వాడుతూ ఉండండి. దాని ద్వారా అల్లాహ్ దగ్గర దువా చేస్తూ ఉండండి. అలాగే స్వీకర యోగమైన వేడుకలు, వచనాలు కొన్ని ఉన్నాయండి. అంటే యా జల్ జలాలి వల్ ఇక్రామ్, మీరు దువా చేసేటప్పుడు ఈ వచనాన్ని అయితే మీరు ఎక్కువగా యూస్ చేయండి. అలాగే లా ఇలాహ ఇల్లా అంతా సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్, ఇదేనండి యూనుస్ అలైహిస్సలాం వారి దువా. అల్లా నీవు తప్ప మరో ఆరాధ్యుడు లేడు, నీవు పవిత్రుడవు, నిస్సందేహంగా నేనే తప్పు చేసిన వాడిని. అలాగే యా హయ్యు యా ఖయ్యూం బిరహమతిక అస్తగీసు, సజీవుడు నిత్యుడైన ఓ అల్లా, నేను నీ కారుణ్యాన్ని సాధనంగా చేసుకొని నిన్ను అభ్యర్థించుకుంటున్నాను అని ఈ వచనాలు వాడండి. ఇవి నిజంగా చాలా పవర్ఫుల్గా దువాలో పనిచేస్తూ ఉంటాయి. అలాగే ఫస్ట్ మన గురించి దువా చేసుకోవాలి, ఆ తర్వాత వేరే వాళ్ళ గురించి దువా చేయాలండి. లాస్ట్లో దరూద్ పఠించి ఆమీన్ చెప్పి దువాని ఎండ్ చేసేయండి.
అసలు ఏ టైంలో దువా చేస్తే త్వరగా కుబూలయిద్ది అంటే రాత్రి ఆఖరి జాములో ఫరజ్ నమాజ్ చివరిలో ప్రార్థన స్వీకరించబడుతుంది, అంటే తహజుద్ సమయంలో. 2, అజాన్ మరియు ఇఖామత్ల మధ్య ప్రార్థన స్వీకరించబడుతుంది. 3, సజ్దాలో చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. 4, జుమా రోజు ప్రార్థన స్వీకరించబడే గడియ ఒకటి ఉంది. స్పెషల్గా అసర్ నుంచి మగ్రిబ్ మధ్యలో దువా చేస్తే స్వీకరించబడుతుంది అని చెప్తారు. 5, అజాన్ తర్వాత యుద్ధ భూమిలో ముస్లింలు మరియు దైవ తిరస్కరులు సైన్యాలు పరస్పరం తలబడినప్పుడు చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. 6, వర్షం కురిసేటప్పుడు చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. 7, అరఫా దినాన అంటే జిల్ హిజ్జా బక్రీద్ నెలలో 9వ రోజు చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. 8, జుమ్మా రోజు రాత్రి చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. 9, పశ్చాత్తాపం చెందే వ్యక్తి ప్రార్థన రేయింబవళ్లలో ఎప్పుడైనా స్వీకరించబడుతుంది. ఎవరైనా పాపం చేసి దానికి పశ్చాత్తాపం చెంది అల్లాహ్ దగ్గర దువా చేస్తే ఆ దువా అల్లాహ్ ఎప్పుడైనా స్వీకరిస్తాడు. 10, జంజం జలం సేవించే ముందు ప్రార్థిస్తే ఆ ప్రార్థన స్వీకరించబడుతుంది. అలాగే ఎవరి ప్రార్థన స్వీకరించబడుతుంది అన్నది కూడా పాయింట్ అండి, అవి కూడా చూడండి. దౌర్జన్య పీడితుడు అతను తిరస్కారి అయినా అవిధేయుడు అయినా సరే అతని ప్రార్థన స్వీకరించబడుతుంది. ఎవరి మీద అయితే దౌర్జన్యం చేయబడుతుందో, అతను అందరి ద్వారా దౌర్జన్యానికి గురై ఉంటాడో, అతను విశ్వాసి అయినా అంటే ముస్లిం అయినా నాన్ ముస్లిం అయినా ఎవరైనా ఆ టైంలో దువా చేస్తే అతని దువా స్వీకరించబడుతుంది. అందుకే మన ద్వారా ఎవరికి హాని కలగకుండా చూడాలండి. అది ముస్లిమ్స్ అయినా కూడా నాన్ ముస్లిమ్స్ అయినా కూడా మన నోటి ద్వారా కానీ మన చేతి ద్వారా కానీ మనల్ని వాళ్ళు బాధ పెట్టామనుకోండి, వాళ్ళు నోటి ద్వారా ఏదైనా అంటే ఆ దువా తప్పకుండా అల్లా స్వీకరిస్తాడు. అలాగే ప్రాణికుని ప్రార్థన స్వీకరించబడుతుంది. తండ్రి తన సంతానం కోసం చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. ధర్మ యుద్ధంలో పోరాడే యోధుని హజ్ ఉమ్రా యాత్రల కోసం వెళ్ళే వారి ప్రార్థన స్వీకరించబడుతుంది. పరోక్షకంగా ఉన్న ముస్లిం సోదరుని కోసం చేసే ప్రార్థన త్వరగా స్వీకరించబడుతుంది. సదాచార సంపన్నులైన సంతానం తమ తల్లిదండ్రుల కోసం చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. ఉపవాసి ప్రార్థన స్వీకరించబడుతుంది. వ్యాధిగ్రస్తుని ప్రార్థన స్వీకరించబడుతుంది. కష్టాల్లో ఉన్నప్పుడు తన ప్రార్థన స్వీకరించబడాలనుకునేవాడి సంతోష స్థితిలో ఎక్కువగా ప్రార్థనలు చెయ్యాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడు ప్రార్థనలు చేయం, కష్టాలు వస్తేనే ప్రార్థన చేస్తాం. కానీ మనం సంతోషంగా ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ ప్రార్థనలు చెయ్యాలి. న్యాయంగా పాలన చేసే పరిపాలకుని ప్రార్థన, అల్లాహ్ నామాన్ని ఎక్కువగా స్మరించేవాడి ప్రార్థన స్వీకరించబడుతుంది. ఎవరి ప్రార్థన స్వీకరించబడదు? హరాం సంపాదన తినేవాడి ప్రార్థన స్వీకరించబడదు. చెడుని బంధు తెగదెంపుల్ని కోరుకునేవాడి ప్రార్థన స్వీకరించబడదు. ఏమరపాటులో పరధ్యానంలో ఉండి ప్రార్థిస్తే ప్రార్థన స్వీకరించబడదు. పశ్చాత్తాపం చెందనంత వరకు వ్యభిచారి ప్రార్థన స్వీకరించబడదు.
బలవంతంగా పన్నులు వసూలు చేసేవాడి ప్రార్థన స్వీకరించబడదు. మంచిని ఆదేశించి చెడుని నిర్మూలించే బాధ్యత నిర్వర్తించేవారు లేకపోతే ఆ సమాజంలో వ్యక్తుల ప్రార్థన స్వీకరించబడవు. షిర్క్ చేసేవారి ప్రార్థన స్వీకరించబడదు. చూశారు కదా, షిర్క్ చేసేవారి ప్రార్థన అయితే అస్సలు స్వీకరించబడదండి. మనం చాలామంది తెలియక అల్లాని వేడుకోవడం వదిలేసి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర మొక్కుకుంటూ ఉంటాము. వాళ్ళు తమ కోరికలు నెరవేరుస్తారు అని చెప్పేసి అనుకుంటాము. మరియు చాలామంది అంటారు దర్గాలకు వెళ్తాము, వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళ దగ్గర మనం దువా చేస్తే మా దువా కుబూల్ అయ్యిద్ది అంటారు. మరి అల్లా సుబ్హానహు తాలా నన్ను అడగండి నేను కుబూల్ చేస్తాను అంటున్నప్పుడు మీరు దర్గాలకు వెళ్ళి సిఫారసు ఇస్తామంటున్నారేంటండి? పుణ్యాత్ములు ఓకేనండి, అల్లా చెప్తున్నాడు ఎవరు బ్రతుకున్నప్పుడు తను పుణ్యాత్ముడని మనకు తెలిస్తే బాగా నమాజ్ చదువుతున్నాడు మంచివాడంటే నాకు కూడా దువా చేయండి కొంచెం అని చెప్తే ఓకే దువా చేస్తే అల్లా కుబూల్ చేస్తాడేమో, అంతేలే కానీ ఆయన చనిపోయిన తర్వాత సమాధిలో ఉన్న తర్వాత సమాధిలో ఉన్న వాడికి వినిపించదు అని చెప్పి అల్లా ఖురాన్లో చెప్తున్నప్పుడు అతనికి సమాధి కట్టి అక్కడ చద్దర్లు వేసి కొబ్బరికాయలు కట్టి మేము అతన్ని సిఫారసు చేయమని చెప్తున్నాము, అంతేలే కానీ మేము డైరెక్ట్గా ఆయన్ని అడగట్లేదు నా కోరికలు నెరవేర్చు అని చెప్పేసి అని చెప్తున్నాము. సమాధుల్లో ఉన్న ఆయనకి ఎలా వినిపించిద్దండి? డైరెక్ట్గా అల్లాని అడగండి, అల్లా చెప్తున్నాడు నన్ను అడగండి అని చెప్పేసి. మరి అలాంటి అల్లాని వదిలేసి మీరు ఎవరిని కోరుకుంటున్నారు? మనం దువా చేసేటప్పుడు మనకు అల్లాహ్ మీద నమ్మకం ఉండాలండి. అల్లాహ్ మన దువా కుబూల్ చేస్తాడు అన్న విశ్వాసం మనకు అల్లాహ్ మీద ఉండాలి. అలాగే సబరు ఉండాలి, వెయిట్ చేయాలి. అల్లాహ్ ఇది కాకపోతే ఇంకోటి మనకు మంచి చేస్తాడు అన్న సబర్ మన దగ్గర ఉండాలి. మనలో చాలామందికి ఆ సబర్ ఉండదు. ఆ సబర్ లేకపోవడం వల్ల, అల్లాహ్ మీద నమ్మకం లేకపోవడం వల్ల ఏదో దువా అడిగాం కదా చేశాం కదా అని చెప్పేసి మాత్రమే ఉంటారు. నెరవేరకపోతే అల్లాహ్ మా దువా కుబూల్ చేయట్లేదు అని చెప్పేసి త్వరగా నిస్సహాయతకు లోనైపోయి అల్లాహ్ నుంచి వేరుగా అయిపోతూ ఉంటారు. కానీ అల్లాహ్ చెప్తున్నాడు, 3 సందర్భాలు ఇచ్చాడు కదా, ఆ 3 సందర్భాలు మనం చూసుకోవాలండి. అంతేలే కానీ అల్లాహ్ మన కోరిక నెరవేర్చలేదని చెప్పేసి అల్లాహ్ నుంచి దూరంగా అయితే వెళ్ళిపోకండి. మనం దువా చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ పెట్టాలండి. మన అల్లా మన ముందు కూర్చొని ఉన్నాడు, మన దువా వింటున్నాడు అన్న కాన్సన్ట్రేషన్ మనం ఉండాలి. అంతేలే కానీ ఏదో పరధ్యానంలో ఉండి దువా చేస్తే ఆ దువా కూడా కుబూల్ అవ్వదు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ని మైండ్లో పెట్టుకొని మీరు దువా అల్లా దగ్గర చెయ్యండి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ దువాలన్నీ స్వీకరిస్తాడండి. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ప్లీజ్ అల్లా దగ్గర మాత్రమే దువా చెయ్యండి. అల్లా తప్పించి వేరే ఆరాధ్య దైవం లేడు అండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.